తిన మరిగిన కోడంట ఇల్లెక్కి కూసిందంట. ఈ మాట మీరు విన్నారా? కొంతమంది మంచితనాన్ని ఆసరాగా తీసుకొని వాళ్ళ అవసరాలు గడుపుకొని తిరిగి వాళ్ళకి ఏదైనా అవసరం వస్తే వెన్ను చూపించే మహానుభావులు ఈ సమాజంలో చాలా మందే ఉన్నారు. ఏమంటారు? మన దగ్గర ఉప్పులు కానించి పప్పుల వరకు వాడుకొని మనకి ఏదన్నా అవసరం వచ్చి చిన్న హెల్ప్ చేస్తే నాకు తెలీదు, నాకు రాదు అని భలే మొహం తిప్పేసుకుంటారు కదా. మరి హెల్ప్ అడిగినప్పుడు మనకి చేత కాదండి అలా లేదు కాదు అని చెప్పడానికి. వాళ్ళు మాత్రం ఏమాత్రం బిడియం లేకుండా మళ్ళీ మళ్ళీ అడుగుతూనే ఉంటారు. మనకు మాత్రం మంచితనం అనే మహమ్మారిని మనం దూరం చేసుకోలేక ఎవరైనా ఎవరికైనా అవసరం వచ్చింది కదా అని మనం హెల్ప్ చేస్తూ ఉంటాం. కానీ ఒకటే గుర్తుపెట్టుకోవాలి, మనిషి అన్నాక ఎప్పుడైనా అవసరం ఉంటూనే ఉంటుంది. అవసరం ఉంటుంది కాబట్టి కాదు, మన మనుషులం కాబట్టి ప్రతి మనిషికి వీలైనంత సహాయం చేస్తేనే మంచిదండి. అప్పుడు దేవుడు మనకనేది హెల్ప్ చేస్తాడనేది నా ఉద్దేశం అనమాట. ఎవరు ఎవరిని మోసం చేయొద్దు, ఎవరి అమాయకత్వాన్ని వాడుకోకూడదు. ఎందుకంటే అది కూడా ఒక రకంగా తప్పు లాంటిదే. మీరేమంటారు? కామెంట్ చేయండి. బాయ్. సబ్స్క్రైబ్.